మీరు ఇటు రండి ఒక్కరు, కరెక్ట్ తీయండి అది. అదే ఇప్పుడు ఇది వాయువ్య స్థానం ఉంది కదా, దీన్ని ఏం సెట్ చేయలేదు అప్పుడు ఈడ?
ఇక చేయలే, ఇక మనకి ఇక్కడ అవకాశం లేదని చెప్పి.
ఇట్లా మొత్తం టోటల్ దీంట్లో సందులో క్లీన్ చేయకపోయారు కొద్దిగా.
స్లో పెట్టి మొత్తం మట్టి అందకుండా కదలకుండా.
వాయుస్థానానికి ఏంటంటే అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి, బరువు ఉంచొద్దు.
ఉంటుంది పైన బరువు.
ఎందుకంటే మూత వేసుడే మా ఎక్కువ.
అంతేనా?
మూత వేయడం వల్ల ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటుంది ఇంకన్నా.
ఇది
ఇటు సైడ్ నేను ఆ రోజే అన్నా, ఇటు సైడ్ కొంచెం కడిగే స్వామి, వాయువ్యం ఎప్పుడైతే మూతపడుతుందో అంత గాలి చిక్కులు వస్తాయి. మనం చేసే పనులు కూడా మనకు తెలియకుండానే డబ్బుల ఇబ్బంది అనేది కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది.
నేను అదే అన్నది. మరి ఇప్పుడు ఇది పూర్తిగా తీసేసి డిస్మాండిల్ చేసి ఆడ కట్టుకోవచ్చా ముందు?
కట్టుకోవచ్చు అని చెప్పినా కదా, ఆ రోజు చెప్తే దాన్ని మనవాడ క్లోజ్ చేయని చెప్తే క్లోజ్ చేసిర్రు.
అటు ఆగ్నేయం అయిపోతుంది కదా. చేసినావా?
ఇది ఒక్కటి తీసేసుకుని ఇది అక్కడ వేసుకుంటే అయిపోద్ది కదా. ఎందుకంటే మరీ ముఖ్యంగా ఇల్లుకు ఉండబడిన ముఖ్యంగా ఏంటంటే వాయువ్యం ఎప్పుడైతే మూతలు పడతాయో చాలా వరకు అసలు మనం కనుక్కోకుండానే డబ్బులకు ఇబ్బంది అవుతుంది. ఒకటి వర్క్ కూడా చేస్తున్నావు నువ్వు, మళ్ళీ వర్క్ చేసుకుంటే చేసుకుంటేనే ఇబ్బంది అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
సరే. అదే
అసలు అయోమయమైనటువంటి జగత్తు ఉంటుంది.
ఇప్పుడు
అదొక్కటి క్లియర్ చేయి, నేను మళ్ళీ తీటుకునేటోళ్ళే లేరు నిన్ను. ఏదో ఒకటి ఈడ ఏముంది ఇక్కడ ఎప్పటికి ఉంటలేం కదా ఈడ.
ఇప్పుడు ఈ మెట్లు
అప్పుడు ఇక్కడ క్లోజ్ చేయండి కదా, చేసిర్రు కదా.
నేను ఏం చేద్దాం, మెట్లు ఉంది కదా, ఇంతవరకు తీస్తా,
దీని మీద లెక్కిస్తావా?
దీని మీకు ఎక్కిద్దాం. ఎక్కించు కాదు, ఈ తిప్పి ఇటు ఇటు కొంచెం ఇటు తిప్పుతాం మనం.
అంటే ఇక్కడ ఈ మెటల్ టోటల్ తీసేస్తావా?
టోటల్ ఈ దిమ్మ ఉంది కదా,
ఓకే ఓకే ఓకే.
తీసేసి ఇప్పుడు మరి వంటగది ఈ వరకు వస్తుంది.
అవును అవును.
మళ్ళీ దాటదుగా బాత్రూమ్
బాత్రూమ్ దాంట్లో సంబంధం లేదు, అది దానికి సంబంధం లేదు.
లేదా?
బాత్రూమ్ లాట్రూమ్ అనేది అడిషనల్, ఇల్లుకు సంబంధమే లేదు వాస్తవం.
అంటే ముఖం అటు పెట్టాలన్నా ఇటు పెట్టాలన్నా?
ఇటే ఉంటుంది ఇక. ఒకవేళ మీకు ఇట్లుంటే ఇటే పెట్టండి, తూర్పు సైడ్ పెట్టుకోవచ్చు బాత్రూమ్ లాట్రూమ్.
ఏమన్నా తూర్పు సైడ్ పడితే కొంచెం లెంత్ ఎక్కువ వస్తుంది, ఇది అంగిడి దాటకుండా పోతుంది. అది బేస్ చేసుకొని ఆ గోడ బేస్ చేసుకోవచ్చా?
అది బేస్ చేసుకోండి, చేసుకోవచ్చు, బేస్ చేసుకోవచ్చు. అదేగా ఎర్జీ మీకు ఇంకా అవతల ఉందా లేదా?
లేదు, గోడ బేస్ చేసుకొని ఆ గోడ మీకెలా కట్టుకొని మన అటు ఎత్తు లేపుకున్నట్టు అవుతుంది.
కట్టుకో,
ఇంకా
ఇటు రూమ్ పడుతుంది మంచిగా.
రూమ్ పడుతుంది. కిచెన్ సరే, బాత్రూమ్ పడుతుంది.
బాత్రూమ్ లాట్రూమ్, బాత్రూమ్ లాట్రూమ్ రెండు ఇక రెండు అటే చేసి పడి
రెండు అటాచ్డ్, ఇక అటాచ్డ్. దాన్ని టోటల్గా తీసేద్దామని.
తీసే. ఎందుకంటే ఇప్పుడు ఇంత బాగా మంచిగా ఉన్న దాంట్లో అది పోయి మూత పడ్డది బాగా. అది మూత పడ్డదంటే తెలవకుండా ఇక గాలి ఏం చేస్తావో అసలు ఇక మనం ఒక కుండలేసి మూత పెట్టినట్టు అవుతుంది. గాలి చిక్కులే ఎక్కువ.
అటు ఇంకొక ఫీట్ 2 ఫీట్లు జాగా ఉంటే ఏం కాదా?
అది అసలు ఎక్సలెంట్. అదే 2 ఫీట్లు ఉంటే నేనే ఉండవలసిన స్థలంలో ఉంది అది, కానీ జాగలేదు మన.
అక్కడ మీకు ఎవరైనా ఇస్తారా అది?
నేను ఇస్తాను.
మీరు ఇచ్చిరా?
దారి లేకుంటే
ఇక్కడ ట్యాంక్ కానీ ఇప్పుడు ప్రతిది కానీ సూపర్ ఉన్నది. ఓన్లల్లా ఇప్పుడు 90-95% ఉంది కానీ అదొక్కటి బెడిసిపడుతుంది బాగా. అలా అదొక్కటి కొట్టుడు కొట్టుడు మామూలుగా ఉండదు అది. మొత్తం అది కప్పేసినావు ఆల్రెడీ నువ్వు. ఇక అది తెలియకుండా తెలియకుండా అసలు ఏం జరుగుతుందో తెలియదు. అసలు అది ఉండడం నేను ఇన్ని ఏరియాలలో అట్లా ఉండడం అనేది కూడా అది ఎట్లా నడిపిస్తానో అర్థం కావట్లేదు. ఎందుకంటే అట్లా ఉంటే నడవదు. ఇంకన్నా
ఫీట్ ఇంకో ఫీట్ అయినా ఉండాలా?
ఫీట్ ఒక ఫీట్ ఉండాలి, ఫీట్ ఉండవలసిందే. కనీసం ఒక 6 ఇంచులలో తేలితే బాగుండు. ఇప్పుడు ఇది ఎన్ని ఇంచుల పెట్టేది?
ఇదా? ఇది కింది వరకు 12 ఇంచులు ఉంటుంది. పైన ఒక ఇంచు వచ్చింది, అంటే 4 ఇంచులు.
ఇది 12 ఇంచులా?
కింది 12 ఇంచులు, ఇది 6 ఇంచులు ఉంది కదా, ఆరా
6 ఉంది, 4 ఉన్నట్టు, 4.
4 4 4 ఇంచులు, ఇది 4 8 ఇంచులు.
కింది 8 ఇంచులు. ఒక పని చేస్తావా మరి, ఆడ కడిగేసి 4 ఇంచులు పెడతావా? ఆడ
అంతవరకు కూడా కట్ చేసి 4 ఇంచులు పెట్టామంట.
పెట్టు పెట్టు, లేదంటే ఇంకొక పని కూడా చేయొచ్చు. ఆ గోడ కడిగేసి అక్కడ నుంచి అక్కడికి రాడ్స్ పెట్టి జాల కొట్టి మెత్తినే ఏం లేదు. ఎందుకు మరి ఆడ పరారు కూడా వాస్తవం కూడా
దాని కాడ అది అవసరం కూడా లేదు.
అవసరం కూడా లేదు. అక్కడ ఏమున్నది?
ఒక 2 ఇంచుల మందం రాడ్లు వేసి జాలి పెట్టుకున్నా
జాల మెత్తుకున్నా సూపర్. ఎందుకంటే అది ఏం చేస్తాను తెలుసా, నువ్వు ఏదైతే అనుకున్నావు అది తలకిందులు అవుతుంది అది.
అంతేనా?
అబ్బో, అందుకే ఇటు ఇక్కడ ప్లాన్ చేస్తున్నావు, అందుకనే ఇక్కడ ప్లాన్ చేద్దాం ఇంకన్నా.
కరెక్టే కానీ ఇబ్బంది అవుతుంది మళ్ళీ.
ఒక పని చేయండి, ఇది సెట్ అయినాక తీసేయండి. కానీ జనరల్గా ఇది ఉండవలసిందే ఇక.
అదే ఈ మాత్రం.
ఐదు ఇది అవసరం పడుతుంది, కానీ ఉన్న ప్లేసే కానీ ఇంకొక ఫీట్ దొరుకుతుందా మీరు దీన్ని తీసేయని పోదు. ఎందుకంటే అటే ఉండు కదా లేడీస్ పర్పస్, ఏమన్నా చుట్టాలు ఇట్లా వచ్చినా లేడీస్.
అదే అందుకే ఇటు ఎంట్రన్స్ అయిపోతుంది మళ్ళీ, అది ప్రాబ్లం అవుతుంది.
అదే వచ్చింది ఆ ప్రాబ్లం అయింది కరెక్ట్. కానీ ఇప్పుడు అక్కడ మనకు దొరకలే కదా ల్యాండ్ స్థలం, మరి అక్కడ దొరుకుతుంది అంటే చేద్దాం.
లేదు, దొరకదు. ఆ దొరికినా మళ్ళీ అటు తిరిగి వస్తుంది కదా, మళ్ళీ ఇది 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 తీయలేము కదా.
ఇప్పుడు నువ్వు ఒకవేళ ఇంత ఎర్జికి సెట్ చేస్తావు మరి రాడ్స్ ఇట్లా, ఇప్పుడు ఇట్లా రేడ్ ఇట్లా ఇట్లా సెట్ చేస్తే నీకు అక్కడ 6 ఇంచులు వెళ్తుంది.
అంటే అంతా మొత్తం అక్కడ తీసానా?
ఇక్కడ నుంచి ఆడ వరకే ఒక కాడనే, అది ఎంత పొడుగుందో అంత సైడ్కి అదొక్కటి తీసేయి, పెద్ద కథ ఒక క్లోజ్ అవుతుంది.
ఆ ఒక్కనేనా? అంతా తీసేస్తా.
ఇప్పుడు కిచెన్ ఎటు పెట్టిరు?
ఇదే కదా.
ఎట్లా పెట్టిరా? ఏ వాడతలేరా అది?
దాని ఇంకా ఓపెన్ చేయలే. దానికి దర్వాజా పెట్టాలన్నా అట్లా ఓపెన్ ఉన్నాయి ఏం లేదా.
మంచిగానే ఉంది అది,
ఆ డోర్ నేనే డమ్మీ పెట్టినది, పెట్టలే.
ఇంకా పెట్టలే.
అయితే ఇప్పుడు మీరు ఇక్కడ దర్వాజా పెట్టామన్నారు కదా, ఇప్పుడు ఇంకో దర్వాజా నీకు రెండు తేవాలి దర్వాజాలు, ఇక్కడ కూడా ఆడ రెండు పెట్టాలి.
ఈడనా?
ఆడ కావాలి లేదా?
అవసరం లేదు ఆడ. లేదు ఆడ అవసరం లేదు.
అవసరం లేదా?
అవసరం లేదు. ఇప్పుడు నువ్వు ఆర్చికి దర్వాజా పెట్టవచ్చు, లేదా ఓపెన్ గా వాడుకోవచ్చు.
అంతేనా?
వాడుకోవచ్చు. కింద బ్లూ కలర్, మన ఎల్లో కలర్ వేసేసుకొని చెట్లకి వేసుకుంటే అది గడప అయినట్లు ఎక్కే అది ఇక.
అంతేనా?
కానీ వర్క్ ఉన్నది ఇక.
నాన్న ఇది కింది దింపారు పోరు బిడ్డ, లోపలికి చూస్తారు అంకుల్.
ఇంకా వద్దులే.
చూడలే.
వద్దులే.
కట్టినాక చూడలే ఇక.
చూసినా కానీ కట్టేది వద్దులే, అట్లా పోరాదులే ఇక వాళ్ళకి. అవన్నీ తీయాలంటే.
ఆ టేబుల్ ఒకటి తీస్తే.
అయినా ఏం కాదు, లైట్ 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 వదిలే వదిలే మమ్మీ దా.
చూసినా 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 వద్దులే. ఇది ఒక్కటే ప్లాన్ చేసుకొని సరిపోతుంది. ఫీట్ వెళ్ళదు కానీ ఒక పని చేద్దాం, ఫీట్ అటు ఇటు ఫీట్ వెళ్ళదు, 8 ఇంచులు వెళ్తుంది కావచ్చు.
ఫీట్ వెళ్తుంది, ఫీట్ వెళ్ళదు,
ఆ? 8, 9, 10 ఇంచులు వెళ్తుంది.
10 ఇంచులు వెళ్తుంది.
మరి బెటరే కదా, చేయగలుగుతావు అట్లా? ఆ ఒక్క ఇంచు నీకు మళ్ళీ ఇప్పుడు ఇంకో ఒక విషయం తెలుసా నీకు?
ఈ నుంచి తీస్తా. ఎట్లా అంటే ఇది ఉంది కదా, ఈ పేజ్ చేసుకొని ఈ ఇంచి తీస్తా.
అదే నీకు ఇంకో విషయం తెలుసా?
ఇది ఈ నుంచి తీసుకో, లేకపోతే ఆ నుంచి తీయనా?
ఏడు తీసినా లేదు, ఏడు వాడి దీని నుంచి ఈ నుంచి తీసినా లేదు, ఈ నుంచి తీసినా లేదు.
దీని మందం తీయనా, ఈ నుంచి తీయనా?
కానీ ఒక విషయం చెప్తే వినండి. ఇప్పుడు ఈ నుంచి ఒక ఫీట్ చూసుకొని ఫీటున్నర చూసుకుని ఇటు నీకు ఎక్కడ ఒక ఇంచు దొరికినా నువ్వు బయటపడ్డట్టే ఇక.
అంతేనా?
ఒక్క ఇంచు దొరుకుతా, ఒక్క ఇంచు పెరుగుతా అంటే నీకు వెసులుబాటు.
ఫీటు మీద ఒక ఇంచు పెరిగిన చాలా ఫీటు
ఇప్పుడు నీకు ఉన్నది ఉందా ప్లేస్? ఇప్పుడు దీనికి ఎన్ని ఇంచులు దొరుకుతా అంత ప్లేస్ బయట పడ్డట్టే నువ్వు.
ఉంది. అంతేనా?
ఇప్పుడు ఇది కాకుండా 6 ఇంచులు దొరుకుతుంది నీకు, 6, 7, 8 ఇంచుల దాకా దొరుకుతుంది. జస్ట్ మళ్ళీ నీకు ఎంత 5 5 6 5 6 అని రాడ్లు పడతాయి, 6 mm 8 mm పడతాయి.
అవును.
జాలి మెత్తుకొని కడితే అయిపోతుంది, దాంట్లో కలుపుకుంటే అయిపోతుంది. రైట్,
డోర్ పెట్టాల్సిందేనా?
పెట్టుకుంటే బెటరే కదా. ఇక్కడ పెట్టుకుంటే బెటర్. ఎంత ఇది? 12 ఇంచులా గోడ?
14 ఇంచులు ఇది పిల్లలు కావు,
14 ఇంచులా? అమ్మో వాళ్ళ పెద్దగా ఉంది.
14 ఇంచులు కాబట్టి ఏంది?
అప్పుడు వాళ్ళు అప్పట్లో కట్టించింది.
నేను సపరేట్ గా పిల్లల కార్డ్స్ నేను పెట్టుకుంటా, సపరేట్ గా నేను పిల్లలు పెట్టుకుంటా అంటే పనియలే. అవి ఎట్లున్నాయో అట్నే కట్టాలి. అసలు కిటికీలు కూడా పెట్టనీయలేదు. కిటికీలు నేను సొంతంగా చేయించుకొని పెట్టుకున్నా. వాళ్ళ చిన్న కిటికీలు పెట్టి ఇచ్చిండ్రు, అట్నే పెట్టుకో, ఏమి మారవద్దు, అవి ఉన్నట్టే ఉండాలి అన్నాడు.
<laughs>
అంటే నేను సొంతంగా చేయించుకునే కిటికీలు ఈ కిటికీ, ఆ కిటికీ, ఆ కిటికీ అన్ని సొంతంగా చేసుకొని పెట్టుకున్నా.
ఇక్కడ ఓకే
పెద్ద కిటికీలు వద్దు.
ఓకే. అలా లైట్ లేదా? అలా లైట్ లేదా? అలా
ఉన్నది. రైట్.
మంచిగా అటు బీరో మంచిగానే పెట్టిరుగా, బీరో పెట్టిరుగా అటు.
ఇదేనా ఉండేది?
ఇటే ఇటే కరెక్టే కరెక్టే పెట్టిర్రు. అప్పుడు ఇక్కడ బస్తాలు ఉండే వచ్చినప్పుడు, ఇక్కడ బస్తాలు ఉన్నప్పుడు తీసి బస్తాలు సైడ్ పెట్టండి.
అయితే బీరువా ఎక్కువ శాతం ఈ మూలకు తూర్పు చూస్తుంది కదా.
నేను చెప్పేది బీరువా ఇటు జరపాలి కొద్దిగా. ఇంకా ఈ సజ్జ కిందికి ఉండొద్దు బీరువా. సజ్జ కిందికి ఒక 6 ఇంచుల తేడాతోని ఈ బేస్ తోని ఇక్కడ ఉండాలి.
ఇద్దరు ఉండాలి.
మనం తీస్తున్నప్పుడు డబ్బులు అందులో వేస్తున్నప్పుడు, డబ్బులు తీస్తున్నప్పుడు మనం ఉత్తరం చూడాలి.
అయితే చాలా మంది ఏమంటారంటే తూర్పు మనం
ఇది వస్తాయి. ఇది ఇప్పుడు అయితే మనం తూర్పు సైడ్ పర్పస్ ఉంటుంది చూసారా, మనం పడమర చూస్తాం ఇక్కడ ఉండే బీరువా. అయితే ఇక్కడ మనం నేను అనేదానికి ఏంటంటే బీరువా ఎక్కడ పెట్టినా డబ్బులు వస్తాయి స్వామి, ఎన్ని లక్షలైనా వస్తాయి. వీటి వరకు లెక్కలు దొరకాయి నీకు. కానీ ఇక్కడ డబ్బులు వచ్చిన వాటికి ఏందో చెప్తుంది, అధిక ఖర్చులు కానియదు. రెండోది ఏంటంటే బీరువా వల్లనే వస్తుందా స్వామి అంటే మనం ఉత్తరం చూస్తాం. ఉత్తర స్థానం లక్ష్మీ నిలయం, కుబేర నిలయం, అట్నుంచి ధనధాన్యాలకు అదృష్టం. వీటికి కంపల్సరీ ఇక్కడ మనం ఒక పసుపుతోనే అది చేసి మామూలుగా 5 బొట్లు పెట్టేసుకొని దీనిపైన ఇక్కడ బీరువా ఇక్కడ పెట్టాలి. మళ్ళీ సజ్జ కిందికి పోవద్దు, మళ్ళీ సజ్జకు ఒక 6 ఇంచుల తేడాతో ఉండాలి.